మనందరికీ హిందూ పండుగలంటే ముందుగా గుర్తొచ్చేదేంటి? రంగులు, సంబరాలు, స్వీట్స్ కదా? కాని వాటి వెనుక ఓ లోతైన ఒకే ఒక్క ఉద్దేశం దాగి ఉంది. ఈరోజు విశ్లేషణలో ఆ ఆధ్యాత్మిక రహస్యమేంటో చూద్దాం. హిందూ తత్వశాస్త్రం ఏం చెప్తోందంటే, ప్రతి పండుగ మనల్ని ఒకే గమ్యం వైపు నడిపిస్తోందట. మరి ఆ గమ్యాన్ని చేరడానికి మెట్లు ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ నాలుగు మాటలే: సేవించడం, ప్రేమించడం, ధ్యానించడం, మరి వీటన్నింటి ద్వారా చివరికి ఆత్మను సాక్షాత్కరింపజేసుకోవడం. అవును, మనం జరుపుకునే పండుగలన్నీ మనల్ని తీసుకెళ్లే ఆ ఫైనల్ డెస్టినేషన్ ఇదే అన్నమాట. అదే ఆత్మసాక్షాత్కారం. సింపుల్గా చెప్పాలంటే మన నిజస్వరూపాన్ని మనం తెలుసుకోవడం. ఇక్కడే ఒక ప్రశ్న వస్తుంది కదా, ఏడాది పొడవునా మనం చేసుకునే ఈ పండుగలకి ఇంత గంభీరమైన ఆధ్యాత్మిక లక్ష్యానికి సంబంధమేంటి? ఎలా ఇవన్నీ మనల్ని అక్కడికి తీసుకెళ్తాయి? ఈరోజు విశ్లేషణలో సరిగ్గా ఈ వేడుకలకి ఆత్మశోధనకి మధ్య ఉన్న ఆ అద్భుతమైన లింక్ ఏంటో తెలుసుకుందాం. రైట్, సో ఇక్కడే మనం మన పర్స్పెక్టివ్ని కొంచెం మార్చుకోవాలి. పండుగల్ని కేవలం వేరువేరు ఈవెంట్స్లా కాకుండా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏడాది పొడవునా చేసే ఒక స్పిరిచువల్ జర్నీలా చూడాలన్నమాట. ఓకే, మరి ఈ స్పిరిచువల్ జర్నీలో మూడు ముఖ్యమైన స్టేజెస్ ఉన్నాయట. అవేంటంటే, ఫస్ట్ మనల్ని మనం శుద్ధి చేసుకోవడం, తర్వాత మంచి దైవిక గుణాలని పెంచుకోవడం, ఇక ఫైనల్గా జ్ఞానాన్ని పొందడం. ఈ జర్నీలో మొదటి స్టెప్ ఆత్మశుద్ధి. అంటే మనలో ఉన్న నెగటివ్ క్వాలిటీస్ అన్నిటినీ తొలగించుకోవటం. ఇది చాలా అవసరం, కానీ చాలాసార్లు కొంచెం కష్టమైన పనే. ఈ మొత్తం ఆధ్యాత్మిక ప్రయాణాన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే నవరాత్రి పండుగ ఒక పర్ఫెక్ట్ గైడ్ లాంటిది. ఎందుకంటే ఈ పండుగలోని ఆ మూడు దశలు ఏవైతే ఉన్నాయో అవే మన ఆత్మ ప్రయాణానికి బేసిక్ ఫౌండేషన్. మనమనుకున్నట్టు ఈ జర్నీలో ఫస్ట్ స్టెప్ ఏంటి? మనల్ని మనం ప్యూరిఫై చేసుకోవటం. సాధన చేసేవాళ్లలో ఉండే ఆ నీచమైన జంతు లక్షణాలని నాశనం చేయడానికి కావలసిన పవర్ని దుర్గామాత ఇస్తుందని నమ్మకం. అసలు ఈ మలినాలు అంటే ఏంటి? వాటిని క్లియర్గా అర్థం చేసుకోవాలంటే రావణుడి పది తలలని గుర్తు చేసుకుంటే చాలు. ఆ పది తలలు పది నెగటివ్ క్వాలిటీస్కి సింబల్స్ అన్నమాట. అవే కామం, గర్వం, కోపం, దురాశ, మోహం, వాంఛ, ద్వేషం, అసూయ, స్వార్థం మరియు వక్రబుద్ధి. ఓకే, మనలో ఉన్న నెగటివ్ క్వాలిటీస్ని తీసేశాం. మరి ఇప్పుడు ఆ ప్లేస్ని ఖాళీగా వదిలేయకూడదు కదా. సరిగ్గా ఇక్కడే మన జర్నీలో సెకండ్ స్టేజ్ మొదలవుతుంది. నెగటివిటీని తీసేసిన తర్వాత ఆ గ్యాప్ని పాజిటివ్ క్వాలిటీస్తో ఫిల్ చేయాలి. ఇక్కడే మనకి లక్ష్మీదేవి ప్రసాదించే దైవీ సంపద్ గురించి తెలుసుకోవాలి. ఇది డబ్బు, బంగారం కాదు. ఇది అంతకన్నా విలువైనది. అదేంటంటే కరుణ, ప్రేమ, శాంతం లాంటి దైవిక గుణాల అంతులేని సంపద.
అయితే ఈ దైవిక గుణాలని మనంతట మనమే పెంచుకోవడం అంత ఈజీ కాదు. ఇక్కడే ఒక గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. గురుపూర్ణిమ లాంటి పండుగలు మనకు గుర్తుచేసేది ఇదే. నిజమైన జ్ఞానం కావాలంటే ఒక గైడ్, ఒక గురువు అవసరమని నొక్కి చెబుతాయి. సో ఫస్ట్ స్టెప్లో ఆత్మని శుద్ధి చేసుకున్నాం. సెకండ్ స్టెప్లో మంచి క్వాలిటీస్ని పెంచుకున్నాం. ఇక ఆ తర్వాత సాధకుడు జర్నీలో ఫైనల్ స్టేజ్కి చేరుకుంటాడు. అదే అంతర్గత జ్ఞానోదయం. ఈ ఫైనల్ గోల్ అంటే జ్ఞానోదయాన్ని అర్థం చేసుకోవడానికి దీపావళి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మనం దీపాలు వెలిగిస్తాం గదా, అది కేవలం బయటి వెలుగు కోసం కాదు, అది మనలో వెలగాల్సిన ఆత్మజ్యోతికి సింబల్. అలాగే కొత్త బట్టలు వేసుకోవడమంటే ఆత్మజ్ఞానం పొందడానికి, ఒకరి తప్పుల్ని క్షమించడమంటే బ్రహ్మంలో లీనమవ్వడానికి సంకేతాలుగా చెబుతారు. ఈ లోపలి వెలుగు గురించి ఎంత బాగా చెప్పారో చూడండి. ధ్యానం, లోతైన విచారణ ద్వారా ఉదయించని, అస్తమించని ఆత్మ యొక్క నిరంతర శాశ్వతమైన కాంతిని తెలుసుకోండి. అద్భుతంగా ఉంది కదా? ఇలా మనం సాధించే ఆ అత్యున్నత జ్ఞానానికి ప్రతీకెవరో తెలుసా? సాక్షాత్తు సరస్వతీదేవి. గుర్తుందా, మనం నవరాత్రుల గురించి మాట్లాడుకున్నప్పుడు చూశాం, దుర్గా, లక్ష్మి తర్వాతొచ్చే మూడో చివరి దశ ఇదే అన్నమాట. సో చూశారా, ఈ పండుగలన్నీ కలిపి ఒక సైకిల్ లాంటివి, ఒక యాన్యువల్ సైకిల్. ప్రతి ఏటా మన స్పిరిచువల్ ప్రోగ్రెస్ని రివ్యూ చేసుకోవడానికి, ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇదొక అవకాశం అన్నమాట. ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, హిందూ పండుగలు కేవలం వేర్వేరు సెలబ్రేషన్స్ కాదు, అవన్నీ కలిసి జీవితంలో అంతిమ లక్ష్యమైన ఆత్మ సాక్షాత్కారాన్ని ఎలా సాధించాలో చెప్పే ఒక కంప్లీట్ ప్రాక్టికల్ గైడ్ని మన ముందుంచుతున్నాయి. ఈ మూలం చెప్తున్నట్టు ఈ పండుగలో మన ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్కి ఒక గైడ్ అయితే, మరి ఈ స్పిరిచువల్ జర్నీలో మనం వేయాల్సిన మొదటడుగు ఏమై ఉంటుంది?